మనుషులు మిమ్మల్ని మీ సొంతోళ్ళు తిడితే బాధపడిన రోజులు ఉంటాయి, సొంతోళ్ళు మాట్లాడపోతే బాధపడిన రోజులు ఉంటాయి. ఎప్పుడైనా నీ జీవితంలో దేవుడు మాట్లాడపోతే బాధపడిన రోజులు ఉన్నాయా? ఒకరోజు నీ భార్య కానీ భర్త కానీ మాట్లాడపోతే ఫీల్ అయ్యి ఉంటావు, అన్నం తినిపోకుండా ఉండి ఉంటావు. అయ్యో మాట్లాడింది ఇలా అన్నారంటే అలా అంటే, నువ్వు ప్రేమించేవాళ్ళు నీ దగ్గరగా ఉండేవాళ్ళు మాట్లాడింటే ఫీల్ అయ్యి ఉంటావు. కానీ ఒకరోజు అయ్యో నేను వాళ్ళు బైబిల్ చదవలేదే, దేవుని దగ్గర నుంచి వినలేదే, దేవుడి స్వరం వినలేదే, దేవుడితో గడపలేదే అని ఎప్పుడో బాధపడ్డావా? ఆలోచించుకోండి. అంటే దేవుడు నాతో మాట్లాడినా మాట్లాడినా పర్లా, నా పిల్లలు నా భార్య భర్త మటుకు మాట్లాడాలి. మనుషులు తిట్టారని, మనుషులు ఆ మాట్లాడినారని, మనుషులు పట్టించుకోలేని బాధపడితే నీ అంత చేతగానోడు ఇంకోడు లేడు. దేవుడు నమ్మిన అన్యుడివి నువ్వు. నేను ఒకప్పుడు అలా బతికేవాడు, నా బతుకు అలాగే ఉండేది. రక్షణ పొందిన తర్వాత కూడా మనుషులు మాటలు, మనుషులు వీళ్ళు అన్నారు, వాళ్ళు బాధపడేవాడిని. కానీ ఈ రోజు నాకు బాధ ఏంటో తెలుసా? నా ఈ రోజు కనుక దేవుడు నాతో మాట్లాడపోతే నాకు చేతులు కాళ్ళు వణికిపోతాయి, నాకు అన్నం తినబుద్ధి కాదు, నిద్ర రాదు. ఏదో ఒక మాట నాతో దేవుడు మాట్లాడాలా, నేను దేవుడితో గడపాలా. దేవుణ్ణి మొదటగా పెట్టుకోండి, మిగతా వాళ్ళందరూ తర్వాత.